హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న Nakshatra silks అయితే వచ్చేసాము. ఒకసారి ఈ షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. వీళ్ళది వచ్చేసరికి సిరి టెక్స్టైల్స్ 4 షాప్స్ ఉన్నాయి టోటల్గా. వీళ్ళకి సంబంధించిన షాప్ Address, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. త్రూ నెంబర్ మీరు కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Nakshatra silks. మా షాప్ వచ్చేసి Vijayawada 1 టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో కుసుమార్ నది మార్కెటింగ్ అని చిన్న సందులో ఉంటుందండి. pottiswamyveedi అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి Call చేయండి, అంటే స్టాక్ ఉన్నది లేని తెలుసుకోండి. మాది హోల్సేల్ షాప్ కాబట్టి. లేదా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియనట్టయితే కనుక మాకు Call చేయండి. మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాము. లేదా గూగుల్ మ్యాప్స్ యూస్ చేసుకునే వాళ్ళైతే కనుక మాది Nakshatra silks అని టైప్ చేస్తే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. మాకు ఇక్కడ ఇంకా సిరి టెక్స్టైల్స్ అని ఇంకో 3 షాప్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాపులు. అంటే ఎవరికైనా క్లాత్ కావాలన్నా సరే మా దగ్గర దొరుకుతుంది.
ఈరోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈ రోజు వచ్చేసి ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి మన కస్టమర్స్ అందరికి కూడా. మనం last time top and bottom palazzo sets అమ్మాము మనం, అది 225 రూపీస్కి. ఇప్పుడు సేమ్ అదే వెరైటీతోని ఓన్లీ టాప్స్ తీసుకొచ్చాం, అది కూడా 125 రూపీస్కి. ఇదేంటి మేడం, ఇవన్నీ కూడా టాప్స్ అండి. ఇదిగోండి, మీకు ఒక మోడల్ ఓపెన్ చేసి చూపిస్తానండి వీటిల్లో. ఇదేంటి మేడం,
వావ్,
ఇదేండి మనకి టాప్ ఇది వస్తుంది. దీనిలో వచ్చేసి మొత్తం సైజెస్ వస్తాయి మేడం. ఇవన్నీ కూడా డిజైన్స్ వస్తాయి, నంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి వీటిలో అంతా కూడా. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఓన్లీ టాప్సే వస్తాయి. ఇదిగోండి, ఓన్లీ టాప్ 125 రూపీస్ అండి.
ఓన్లీ టాప్ 125
దీంట్లో కూడా సైజెస్ ఉన్నాయండి.
sizes. Okay,
మనకి 3XL 4XL sizes అయితే కనుక 150 రూపీస్ పడుతుంది. S, M, L, XL, XXL ఈ సైజెస్ ఏవైనా సరే మనకి 125 రూపీస్ పడుతుంది.
S to XXL వరకు 125 rupees. 2XL, 3XL, 4XL
3XL 4XL అండి. 3XL 4XL ఆ రెండు సైజెస్ మాత్రమే 150 రూపీస్.
150,
అంటే వీటిల్లో మనకి చాలా అంటే చాలా లిమిటెడ్గా అంబ్రిల్లా టాప్స్ వచ్చినాయి. అది ఎన్ని ఉండవండి, అంటే జస్ట్ శాంపిల్కి ఏదో వచ్చినాయి వీటిల్లో. మనం కొంచెం తీసుకొచ్చాం వీటిలో. ఇదిగోండి, ఇలా అంబ్రిల్లా మోడల్ టైప్ వస్తాయి. అవి అయితే కనుక 200 రూపీస్ పడుతుంది.
200 rupees. ఏ సైజు?
200 రూపీస్. వీటిల్లో సైజెస్ కూడా మిక్స్ సైజెస్ ఉన్నాయి. ఏ సైజ్ అయినా సరే 200 రూపీసే పడుతుంది అంబ్రిల్లా టాప్ అయితే.
ఓకే,
ఏ సైజ్ అయినా సరే అంబ్రిల్లా టాప్ వస్తే 200 రూపీస్. వీటిల్లో కట్ అయితే కనుక ఎస్ నుండి 2XL వరకు అయితే కనుక 125 రూపీస్. వీటిలో 3XL 4XL అయితే కనుక 150 రూపీస్. ఇదిగోండి, ఇది వచ్చేసి అంబ్రిల్లా మోడల్ది. ఇదిగోండి, ఇది 200 రూపీస్ పడుతుంది. మీకు సేమ్ ఇదే కలర్ కావాలన్నా సరే సేమ్ ఉండవండి. వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ ఇదిగోండి, వీటిలో ఇవన్నీ కూడా కలర్స్ మేడం. ఇదిగోండి, ఇవన్నీ నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నంబర్ ఆఫ్ పీసెస్ అండి. ఎన్ని పీసెస్ కావాలన్నా సరే ఈసారి అయితే ఎంత స్టాక్ అయినా ఇస్తాము. ఇదండి, ఇవన్నీ ఏంటంటే మనకి ఓన్లీ XL XXL కావాలంటే సేమ్ అవే పీసెస్ కావాలంటే దొరకదండి. అన్ని మిక్స్ సైజెస్ కలిపి తీసుకోవాలి రీసెలర్స్ వాళ్ళు కానీ ఎవరైనా సరే. బల్క్ ఆర్డర్స్ అయితే కనుక మీకు 20 పీసెస్ 30 పీసెస్ ఎన్ని అన్ని మాకు మెసేజ్ చేసేయండి. వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేస్తే మీకు ఎన్ని పీసెస్ అని మేము సప్లై చేస్తాము. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎల్ సైజ్. ఇదండి, ఇది వచ్చేసి డిజైన్ వీటిల్లో.
ఓకే, డిజైన్స్ కలర్స్ మంచి బల్క్ స్టాక్ వచ్చిందండి.
ఇదండి, ఇవన్నీ కూడా డిజైన్స్.
మొత్తం చాలా స్టాక్ ఉందండి ప్రెసెంట్. చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. షాప్ కుంటే రండి.
షాప్కి దగ్గరలో ఉంటే కనుక విజిట్ చేయండి, మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా మేమైతే ఇస్తాము.
అవును,
ఇదిగోండి, మీకు అలానే సేమ్ ఇవి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి చూసిన ఒక 2 or 3 days తర్వాత చాలా మంది లోకల్స్ వాళ్ళు కూడా లేట్గా వస్తున్నారు. వాళ్ళు వచ్చి నాకు సేమ్ ఇదే పీస్ కావాలి, వీడియోలో చూపించిన పీసే కావాలంటే అవి దొరకవండి. ఫస్ట్ స్టార్టింగ్లో వీడియో రిలీజ్ అయిన వెంటనే తీసేసుకుంటారు రీసెలర్స్ వాళ్ళందరూ. అందువల్ల సేమ్ ఇంకా వేరే పీసెస్ ఉన్నా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇదండి, ఇవన్నీ కూడా నంబర్ ఆఫ్ డిజైన్స్. మీకు రీసెలర్స్ వాళ్ళు కూడా బల్క్ ఆర్డర్స్ మీకు అన్ని సైజెస్ మేమే పంపిస్తాం. ఎస్ నుండి 2XL వరకు అన్ని మిక్స్ మిక్స్ చేసేసి అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ కలిసేలా మీకు పంపిస్తాం. అన్ని సైజెస్ మిక్సింగ్ వస్తే XL XXL only అవి కావాలంటే దొరకవు.
ఓకే.
ఇవన్నీ కూడా ప్యూర్ cotton sarees madam. ఇవి pure Cotton లో మనకి వన్ జాయింట్ sarees మేడం.
Pure cotton sarees, summer special.
ఇవన్నీ కూడా టీపీ sarees అంటారు. వీటికి వచ్చేసి జరీ ఫినిషింగ్ వస్తాయి. ఇది మాత్రం చాలా చాలా లిమిటెడ్ స్టాక్. అది కూడా మనం ఏంటంటే వీటితో పాటు ఆఫర్గా ఇస్తున్నాం మేడం ఇదంతా కూడా. ఇదిగోండి, మీకు ఫస్ట్ వీడియోలో ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఇప్పుడు మనకి సమ్మర్ స్పెషల్కి మనం వన్ జాయింట్ శారీస్లో ఈ ఐటమ్ చాలా బాగా తెప్పించామండి. ఈ క్వాలిటీ కూడా చాలా నెంబర్ 1 ఐటమ్ ఇది.
కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా బాగుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాట,
ఇదే మేడం, ఇది పళ్ళు పాట అండి. ఇదండి సింపుల్ డిజైన్, చాలా చిన్న డిజైన్తో ఇదిగోండి ఎంత క్లాస్గా ఉండదు చూడండి. ఇది వచ్చేసి టీపీ అని చెప్పాం కదండి, వన్ జాయింట్ అతుకు వస్తుంది అని చెప్పాం కదా. ఇదిగోండి ఎక్కడ వస్తుంది అసలు కనిపించి కూడా కనిపించదండి. మొత్తం కంపెనీ వాళ్ళదే మొత్తం మనకి స్టిచ్చింగ్ చేసేసి పంపిస్తారు. ఇదే మేడం శారీలో ఇంకెక్కడ కూడా ఏమి రిమార్క్ ఉండదు. అసలు క్వాలిటీ అయితే నెంబర్ 1 ఐటము. అందులో డిజైన్ కూడా చాలా నీట్గా అఫీషియల్ ఉంటుంది. సింపుల్ డిజైన్, చిన్న బుటా డిజైన్స్ వస్తుంది. వీటిలో వచ్చేసి మనకి కలర్స్ వస్తాయి మేడం. ఇదిగోండి ఇలా కలర్స్ వస్తాయి వీటిలో.
కలర్స్.
ఇదే మేడం, ఇలా బల్క్గా వస్తాయి మొత్తం కూడా కలర్స్ అన్నీ కూడా ఒక సెట్కి అన్ని పీసెస్ కలిపేసి వస్తాయి వీటిలో మనకి. ఇదే
శారీ ప్రైస్ అండి
ఇది శారీ వచ్చేసి జనరల్గా మనకి ఫ్రెష్ క్వాలిటీ కావాలంటే మనకి తక్కువలో తక్కువ 500 పైన ఉంటుందండి ఈ శారీ. మనకి అప్పుడు చీరా జాకెట్ వస్తుంది ఫ్రెష్ క్వాలిటీ అయితే 5, 550 పైన ఉంటుంది. మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మాత్రం 200 శారీ అండి. వీటిలో ఓన్లీ శారీ వస్తుంది, జస్ట్ 200 రూపీస్ పడుతుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది,
ఓన్లీ 200,
ఓన్లీ 200. ఇవన్నీ కూడా వన్ జాయింట్ టీపీ sarees అండి. ఇది వితౌట్ బ్లౌజ్ మేడం.
వితౌట్ బ్లౌజే కదా.
ఇది ఇదండి శారీ మొత్తం కూడా ఇది వస్తుంది. ఇదండి మనకి లోపల పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి ప్రతి శారీకి కూడా.
ఓకే, ఆ కట్ అనేది ఎక్కడైనా రావచ్చు.
ఇదండి దీనిలో టీపీ వచ్చేసి ఇది ఎక్కడైనా రావచ్చండి. మనం షాపు విజిట్ చేసినా లేదా కొరియర్ పంపించినా సరే ఇక వన్ జాయింట్ ఎక్కడ వచ్చింది అనేది ఓపెన్ చేసి అయితే చూడమండి. అంటే మీకు ఎక్కడ వచ్చినా సరే మీరు తీసుకోవాల్సిందే. జస్ట్ 200 పడుతుంది. ప్యూర్ మలై కాటన్. అసలు క్లాత్ అయితే చాలా హెవీ క్వాలిటీది. ఇదిగోండి క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి వీటిల్లో. నెక్స్ట్ వీటిల్లోనే మేము ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ ప్రైస్ చెప్పాను కదండి. ఇదిగోండి ఇది జరీ
ఓన్లీ 200.
ఓన్లీ 200 పడుతుంది. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి కింద చిన్న జరీ వీవింగ్ వస్తుంది. ఇది ఈ మనం కొరియర్ చేయాలంటే కనుక మినిమం 5 sarees తీసుకోవాలి మేడం. అంటే 1000 రూపీస్ 5 sarees తీసుకోవాలి, 200 పడుతుంది. ఆ 5 శారీస్లో ఒక 4 sarees ఇవి తీసుకుంటే 1 శారీ ఇది ఇస్తామండి. అంత తక్కువ, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది మేడం ఈ ఐటమ్ అయితే.
ఓకే
మీకు ఓన్లీ ఈ శారీ ఒకటే జరీ శారీ కావాలన్నా సరే ఈ కొరియర్ ఉండదండి. అసలు సింగిల్ పీస్ ఇది కావాలంటే కనుక ఇది ఉండదు. ఇవి తీసుకుంటేనే ఈ జరీ శారీ ఒకటి వస్తుంది, అవి తీసుకుంటేనే ఈ జరీ శారీ ఒకటి వస్తుంది.
ఓకే,
ఇది కూడా మనకి మలై కాటన్, ఇది కూడా 200 రూపీసే పడుతుంది. కొరియర్స్ అయితే చెప్తున్నాం కదండి, మినిమం 5 పీసెస్ తీసుకోవాలి. వీటిల్లో కలర్స్ కావాలంటే వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా జరీలో కలర్స్ ఉన్నాయి. ఇదే ఇదే ఇవన్నీ కూడా sarees.
మొత్తం కలర్స్
వీటిల్లో మీకు ఏదైనా జస్ట్ 200 రూపీస్ పడుతుంది. మీకు చెప్పాం కదా, ఇదిగోండి ఇవి తీసుకుంటే ఇవి వస్తుంది, ఒక శారీ వస్తుంది. ఒక 4 sarees తీసుకుంటే ఇది ఒక శారీ వస్తుంది. ఇవైతే మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా సరే రెడీగా ఆర్డర్ స్టాక్ ఉందండి. ఇదండి మళ్ళీ కూడా మనకి pure malai cotton cloth, just 200 rupees. ఈ సమ్మర్లో మళ్ళా మళ్ళా వచ్చే ఐటమ్ అయితే కాదు. ఇంకా లాస్ట్ ఈ ఐటమ్తో ఇంకా మొత్తం వన్ జాయింట్ sarees ఈ క్వాలిటీ అయితే స్టాక్ అంతా అయిపోయిందండి మొత్తం కూడా. జస్ట్ మీకు 200 రూపీస్ పడుతుంది.
ఐటమ్స్ అండి.
ఇప్పుడంతా కూడా మనకి కాలేజ్ వేర్ స్టూడెంట్స్కి సంబంధించిన ఇవన్నీ కూడా యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ మేడం. ఇవన్నీ కూడా ఇదిగోండి మనకి అన్ని కలర్స్ వస్తాయి మేడం వీటిల్లో.
ఓకే,
ఇదిగోండి మొత్తం ఆల్ కలర్స్ వస్తాయి వీటిల్లో. అది కూడా మనకి మంచి ఛాన్స్ రేట్లో కంపెనీ బ్రాండ్ ఐటమ్ మేడం ఇది. కలర్స్ వరల్డ్ అని చెప్పి మనకి ఇప్పుడు కొత్తగా వస్తున్న బ్రాండ్ కంపెనీ ఇది. క్వాలిటీ అయితే కనుక నంబర్ 1 ఉంటుంది మేడం ఇది.
మనం వీడియో స్టార్టింగ్లో మనం టాప్స్ చూపించాం కదండి, వాటికి పేరప్ చేసుకోవడానికి యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ అండి.
ఇదండి మేడం.
క్వాలిటీ కూడా బాగుంది.
వీటిల్లో వచ్చేసి మొత్తం సైజెస్ వస్తాయండి. XL XXL అయితే మనకి ఎన్ని పీసెస్ కావాలని ఉన్నాయి. ఎల్ అయితే మాత్రం చాలా లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి మేడం వీటిల్లో.
ఓకే, స్టార్టింగ్ సైజ్ ఎల్లా?
స్టార్టింగ్ సైజ్ ఎల్ నుండి ఉన్నాయి మేడం వీటిల్లో.
ఓకే, ఇవన్నీ అవే.
ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్ వీటిల్లో. ఇదిగోండి
ప్రైస్ అండి, లెగ్గిన్ ప్రైస్ అండి
ఇది జనరల్గా మార్కెట్లో 250 రూపీస్ అమ్ముతున్నారండి. ఇంకోండి ఈ క్వాలిటీ ఇది వచ్చేసి మనకి మార్కెట్లో 250 రూపీస్ పైన ఉంది. కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మాత్రం 175 రూపీస్ అండి.
175.
175. ఇది ఇవి కలర్స్ మేడం. వీటిలో వచ్చేసి మొత్తం సైజెస్ కూడా ఉన్నాయి.
చక్కగా మనం డ్రెస్సెస్ మీదకి, టాప్స్, కుర్తీస్, ప్లాజో సెట్ మీద కానీ దేనికైనా మనం పేరప్ చేసుకోవచ్చు అండి. leggings 175 rupees starting వచ్చేసరికి ఎల్ సైజ్ నుండి అవైలబుల్.
అదే XL XXL అయితే కనుక మనకి చాలా కలర్స్, నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి వీటిల్లో. ఇదే మేడం, ఇవన్నీ కూడా కలర్స్ వీటిల్లో.
ఓకే,
ఇంకా నంబర్ ఆఫ్ కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయండి. కానీ ఇవేంటంటే మనకి మ్యాచింగ్స్ అనేది సెట్ అవ్వవు. మీకు టాప్స్ చూసారు కదా ఇందాక, వాటితో పాటు మ్యాచింగ్స్ అనేది కొన్ని మీరు చూసుకొని తీసేసుకోండి. మీరు లెగ్గిన్స్లో మ్యాచింగ్స్ ఏం చూడరు, ఉన్న కలర్స్ లేదా లేని కలర్స్ మీ దగ్గర చూసుకొని తీసుకుంటారు కాబట్టి ఇవన్నీ కూడా కలర్స్. ఇదండి లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ చార్ట్ ఉంది, అన్ని కలర్స్ ఉన్నాయి వీటిలో. ఇదిగోండి
చక్కగా డ్రెస్సెస్కి పేరప్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంది.
మీకు వీటిలో ఏ సైజ్ అయినా సరే మనం 175 రూపీస్కి ఇస్తున్నామండి. బయట ఏంటంటే మనకి XXL size అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, కానీ మనం ఏ సైజ్ తీసుకున్నా సరే జస్ట్ 175 రూపీస్.
ఏ సైజ్ అయినా. L to XXL ఎక్కడ వరకు ఉన్నాయి leggings?
అవునండి, ఎల్, XL, XXL మొత్తం 3 సైజెస్ ఉన్నాయి. ఎల్ అయితే మాత్రం చాలా లిమిటెడ్ స్టాక్. అది మనకి XL, XXL అయితే ఎన్ని కలర్స్ అయినా ఉన్నాయి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేసేటప్పుడు కూడా స్క్రీన్ షాట్ తీసేసి లెగ్గిన్స్ ఏ సైజ్ కావాలి, పక్కన ఎన్ని పీసెస్ కావాలని మెన్షన్ చేస్తే దాన్ని బట్టి మేమే కొంచెం కలర్స్ మిమ్మల్ని అడిగి వేసేస్తాం. అంటే రెడీగా ఉన్న కలర్స్ మీకు చెప్తాం, అప్పుడు దాన్ని బట్టి మీరు దానిలో సెలెక్షన్ చేసుకోవచ్చు. వీటిలో కూడా ఫొటోస్ పెట్టేది ఏమి ఉండదండి, కలర్స్ ఆల్రెడీ తెలిసిందే కాబట్టి మీకు ఏ కలర్స్ చెప్పేసి మేము పంపించేస్తాము. రీసేలర్స్ అయితే కనుక బాక్స్ కావాలంటే బాక్స్కి వచ్చేసి 6 పీసెస్ వస్తాయండి. వీటిల్లో మీకు ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క పీస్ చొప్పున వేసేస్తాము. లేదా 3 వచ్చేసి XL, 3 వచ్చేసి XXL అలాగే పంపిస్తాం. ఓన్లీ XXL అయితే రీసేలర్స్ వాళ్ళకి దొరకవండి, మిక్స్ సైజెస్ తీసుకోవడమే.
నెక్స్ట్ అండి. ఓకే,
ఇప్పుడంతా కూడా మనకి ఫ్యాన్సీ బెనారస్లో చందేరి బెనారస్ sarees అంటారండి. ఇవన్నీ కూడా మనకి వీటిలో డిజైన్స్, బార్డర్ డిజైన్స్, శారీ మోడల్స్ కూడా చాలా వెరైటీ మోడల్స్ వస్తాయి మేడం. వీటిల్లో మనకి మొత్తం ఒక 4 to 5 catalogue designs వస్తాయి వీటిల్లో. మీకు ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇదే మేడం. ఇది వచ్చేసి pink combination, light baby pink వస్తుందండి.
సూపర్ కలర్ అండి అసలు, light baby pink. అవును,
ఇదిగోండి మేడం, ఇదిగోండి, ఇది పళ్ళు మేడం, ఇది షార్ట్ పళ్ళు వస్తుంది.
ఓకే
నెక్స్ట్ దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ ఇదిగోండి మేడం, ఇది డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా కూడా మనకి జకాట్ డిజైన్ తో వీవింగ్ డిజైన్ అండి ఇదంతా కూడా బ్లౌజ్ కి. ఇదండి శారీ మొత్తం కూడా చూడండి, ఇదంతా కూడా నిలువు సీక్వెన్స్ డిజైన్ తో వస్తుంది. మధ్యలో కూడా మనకి ప్యారెట్ డిజైన్ వస్తుంది మేడం. ఇది ఇదండి మనకి కింద ఉన్న బార్డర్ లో కూడా మనకి చిన్న చిన్న ప్యారెట్ డిజైన్ తో అయితే వస్తుంది.
ఓకే.
చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం ఐటమ్. ఇదిగోండి, ఇదంతా కూడా మనకి చందేరి బెనారస్ పట్టు అంటారు ఈ ఐటమ్ని. మనకి చూసారా చివరి ఎండింగ్ వరకు కూడా మనకి వీవింగ్ అయితే వచ్చింది మొత్తం కూడా, ఎక్కడ కూడా కట్ అనేది ఉండదు మీకు. ఇదే మేడం,
ఎంత పడుతుందండి ఇది శారీ ప్రైస్?
ఇది మనకంతా కూడా బయట విడిగా కొనాలంటే, అంటే రిటైల్ షాప్స్ ఎక్కడ కొనాలన్నా సరే మీకు తక్కువలో తక్కువ 1800 నుండి 2000 పైన ఉంటుందండి. కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మాత్రం జస్ట్ 1100 రూపీస్, 1100 రూపాయలు పడుతుంది. ఇదిగోండి, శారీ చూసారుగా ఎంత సూపర్ ఉంటుందో.
సూపర్,
వీటిలో వచ్చేసి మనకి ఇంకా కలర్స్ ఉంటాయండి, డిజైన్స్ కూడా నంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి మేడం వీటిల్లో. ఇదండి, ఇవన్నీ కూడా వీటిల్లో రకరకాల డిజైన్స్ అండి. ఇప్పుడు మీకు వచ్చేసి నిలువు సీక్వెన్స్ డిజైన్ ఓపెన్ చేశాను కదా, ఇది వచ్చేసి సీక్వెన్స్ నిలువు స్ట్రైప్స్ రాకుండా మొత్తం కూడా ఇలా ఫ్లవర్ ప్యారెట్ డిజైన్ తో వస్తుంది నార్మల్ గా.
నార్మల్గా వచ్చేసింది. అవును.
ఇదండి మేడం, ఇది వచ్చేసి మొత్తం శారీ మొత్తం కూడా బూటా వస్తుంది, ఫ్లవర్ బూటా వస్తుంది.
ఓకే,
దీనికి మనకి బార్డర్ లో వస్తుంది చిలక డిజైన్ అన్నది. ఇదిగోండి
మంచి గ్రే కలర్.
గ్రే కలర్ అండి, సిమెంట్ గ్రే షేడ్ వస్తుంది. ఇది వచ్చేసి షార్ట్ పళ్ళు, మనకి పళ్ళులో కూడా మనకి ప్యారెట్ డిజైన్ అయితే వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూడండి ఎంత క్లాస్గా ఉంటుందో. బ్యాక్ సైడ్ కూడా మీకు కనెక్షన్ అనేది ఏమీ లేకుండా ఎక్కడికక్కడ కట్తో మంచి నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇదండి శారీ మొత్తం కూడా మీకు ఇదే గ్రే డిజైన్కి గ్రే కలర్కి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. కింద బార్డర్ కూడా మనకి వేవ్ డిజైన్లోనే వస్తుందండి ఇదంతా కూడా. ఇదిగోండి, వీటిలో మీకు ఏ కలర్ కావాలన్నా తీసుకోండి, ఏ శారీ అయినా సరే 1100 రూపీసే పడుతుంది. వీటిలో కలర్స్ కావాలన్నా వీటిలో కలర్స్ ఉన్నాయి. ఇదండి ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన దాంట్లో ఇది ఒక కలర్. ఇదండి మేడం.
ఓకే,
నెక్స్ట్ ఇది ఒక కలర్. కాకపోతే మనకేంటంటే కింద ఉన్న బార్డర్లో ఆ డిజైన్ అన్నది మారుతూ ఉంటుంది. దీనికి వచ్చేసి ఇక్కడ రెండు చిలక డిజైన్ వచ్చినాయి, ఇక్కడ సింగిల్ చిలక వస్తుంది అంతే.
మనకి డిజైన్ మారుతుందండి అంతే.
నెక్స్ట్ ఇదే మేడం, ఇది వచ్చేసి టెంపుల్ డిజైన్ వస్తుంది బార్డర్లో.
సూపర్ అండి, అసలు ఇది చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా మనకి వీడియోలో కంటే ఒరిజినల్ గా బాగా లైక్ చేస్తారండి.
ఇదే మేడం, అసలు ఎంత అఫీషియల్ ఉంటాయి చూడండి. ఇది చూసారా, శారీ మొత్తం కూడా మనకి లక్స్ గ్రీన్ కలర్ అంటారు కదా, ఆ గ్రీన్ షేడ్ వస్తుంది. కింద బార్డర్ చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో, చాలా బాగుంటుంది. ఇదే ఇవన్నీ కూడా మనకి అసలు బయట దొరికే ప్రైస్ అయితే కనుక 2000 పైనే. మీరు ఈ శారీ ఎవరికైనా గిఫ్ట్ పెట్టినా దేనికైనా సరే అసలు 1100 రూపాయల చీరలాగా అయితే అలా కనిపించదు. ఇదండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, jacquard design blouse. Sari ending వరకు కూడా మీకు ఇలాగే డిజైన్ అయితే కంటిన్యూ వస్తుంది. ఇదిగోండి, వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. వీటిలో వచ్చే చార్ట్ అంతా కూడా లైట్ కలర్ చార్ట్ వస్తుంది మీకు. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇదిగోండి. ఇప్పుడు దీంట్లోనే మీకు సేమ్ ఇదే కలర్. నెక్స్ట్ మీకు ఇందాక ఫస్ట్ చూపించింది నిలువు సీక్వెన్స్ కదా, ఇది ఇదిగోండి మొత్తం ఇది అడ్డం సీక్వెన్స్ వస్తుంది.
ఓకే, సూపర్ అండి. అసలు ఏ శారీ అయినా 1100.
ఇవి ఏ శారీ అయినా సరే 1100 రూపీస్ అండి.
కాకపోతే మొత్తం కూడా పేస్టల్ షేడ్స్ అండి.
పేస్ట్రీ షేడ్స్ వస్తాయి, అది కూడా మనకి లైట్ కలర్స్లోనే వస్తాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి క్రీమిష్ వైట్ శారీ వచ్చేసింది.
ఓకే,
వీటిలోనే మనకి ఓన్లీ వైట్ కావాలంటే కూడా దొరకదండి. మీకు ఎన్ని పీసెస్ కావాలి మాకు వాట్సాప్లో మెన్షన్ చేయండి, లేదా సింగిల్ శారీ కావాలంటే కనుక సింగిల్ శారీ ఈ ఐటమ్కి కొరియర్ చేస్తాము. ఇదిగోండి మేడం, దీనిలో వచ్చేసి ఇంకా కలర్స్ ఇవన్నీ కూడా.
కలర్స్.
ఇదిగోండి,
ఓకే,
మీకు ఏ కలర్ కావాలో మాకు వాట్సాప్లో మెన్షన్ చేసేయండి. ప్రజెంట్ మా దగ్గర ఉన్న అంటే ఏ డిజైన్ ఉందో మా దగ్గర మీకు అది ఫోటో పెడతాం, దాంట్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, మీకు అది పంపిస్తాము. కొరియర్ ఛార్జెస్ అనేది ఉంటుంది, పేమెంట్ మాత్రం ముందే పే చేయాలండి. ఇదిగోండి,
1100.
ఏదైనా 1100 పడుతుంది. ఫ్యాన్సీ చందేరి బెనారస్ పట్టు మేడం.
Okay
ఈ కాటన్ నైటీస్లోనే వర్క్ డిజైన్స్ వస్తాయి అండ్ లేస్ వర్క్ డిజైన్స్ వస్తాయి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఈ సమ్మర్కి అయితే ఇది pure and pure cotton item. ఇదండి క్లాత్ చూడండి అండ్ డిజైన్స్ కూడా చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మేడం వీటిల్లో. ఇదండి మనకి ఫస్ట్ ఇది వచ్చేసి వర్క్ డిజైన్ వస్తుందండి. ఇదండి ఇదంతా కూడా క్లాత్ అయితే ప్యూర్ కాటన్ వస్తుంది.
okay,
మనకి ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసి ఇదిగోండి మేడం ఇలా వర్క్ డిజైన్ వస్తుంది ఇదంతా కూడా.
work వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసరికి హాఫ్ హ్యాండ్స్ మొత్తం ఇక కాటన్. పాకెట్ కూడా వచ్చిందండి, సైడ్ పాకెట్.
ఇదండి ఇది వచ్చేసి మనకి బయట అయితే కనుక ఇలా వర్క్ డిజైన్ వచ్చి మనకి ఈ క్వాలిటీ ప్యూర్ కాటన్ నైటీ కావాలంటే కనుక 450 రూపీస్ ఉంటుందండి.
ఎంత పడుతుందండి?
కానీ మనం ఏ డిజైన్ అయినా ఏ క్లాత్ అయినా సరే మనకి జస్ట్ 300 రూపీస్కి ఇచ్చేస్తున్నామండి.
300.
జస్ట్ 300 రూపీస్ అండి. మీకు ఇప్పుడు దీంట్లోనే ఇదిగోండి మేడం ఇవన్నీ కూడా కలర్స్.
ఏ సైజ్ అండి?
ఇది వచ్చేసి మనకి ఆల్ మిక్స్ సైజెస్ ఉంటాయండి ఇవన్నీ కూడా. వీటిలో అన్ని సైజెస్ ఉంటాయి అంటే డిజైన్కి వచ్చి ఒక్కొక్క సైజెస్ ఉంటాయి. నెక్స్ట్ ఇదిగోండి మేడం ఇదంతా వర్క్ డిజైన్ కదా, ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ డిజైన్తో వస్తుందండి ఇదంతా కూడా ఇలాగా.
ఓకే,
ఇదిగోండి మనకి దీనికి వచ్చేసి ఇక్కడ సైడ్ వస్తుందండి దీని పాకెట్, దీని పాకెట్ సైడ్ వచ్చింది.
పాకెట్ సైడ్ వచ్చింది.
అంటే దాని మీద కొంచెం పెద్ద సైజ్ వస్తుంది ఇదైతే.
ఓకే,
ఇవన్నీ వీటిలో కూడా మనకి కలర్స్ అయితే ఉన్నాయి, కలర్స్ ఉంటాయండి వీటిలో కలర్స్ ఇవి వస్తాయి.
కలర్స్ ఈ ప్యాటర్న్ లో కలర్స్ ఇవి. ఓకే,
వీటిలో కలర్స్ ఇదండి. నెక్స్ట్ ఇదిగోండి మేడం ఇది వచ్చేసి మొత్తం కూడా ప్రింట్ వస్తుందండి. అండ్ నెక్ కూడా మనకి డిఫరెంట్గా వస్తుంది ఇది.
అసలు ఇది
ఇదిగోండి
ఎక్సలెంట్ ఉందండి అసలు ఇదైతే పీస్.
ఇదండి మొత్తం డిజైన్ చూస్తారా, అంతా ఇలా డిజైన్ వస్తుంది. ఈ సైడ్స్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ అంతా మధ్యలో కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇదైతే కొంచెం ఇంకా పెద్ద సైజ్ వస్తుంది ఇది. వీటిలో మనకి కలర్స్ కావాలంటే కలర్స్ ఉంటాయండి. ఇదిగోండి వీటిలో కలర్స్ వచ్చేసి red and light pink shade, dark violet shade వస్తుంది. ఇదిగోండి మేడం. నెక్స్ట్ ఇదేమో డబల్ కలర్ డిజైన్ వస్తుంది ఇది. ఇదిగోండి
ఓకే, డబల్ షేడ్ వచ్చేసింది.
డబల్ షేడ్ వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి దీనిలోనే ఇది రివర్స్ అవుతుందండి ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి.
ఓకే,
ఇదిగోండి
300.
ఏదైనా మీకు వీటిలో ఏ డిజైన్ తీసుకొని వర్క్ తీసుకొని ఏ తీసుకున్నా సరే 300. మనకి వీటికి కూడా ఇదిగోండి చూసారా ఇక్కడ వర్క్ వస్తుంది దీనికి కూడా. కాకపోతే ఇది వీనెక్ డిజైన్ వస్తుంది. ఇదండి మేడం వీనెక్ వస్తుంది. క్లాత్ అయితే కనుక అన్ని క్వాలిటీ అన్ని ఒకటే హెవీ క్వాలిటీ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. ఇదిగోండి మేడం దీనికి సైజ్ వచ్చేసి ఇక్కడ పాకెట్ ఇక్కడ వచ్చింది వీటికి.
ఓకే
ఇదండి సైజ్ వచ్చేసి ఈ సైజ్ వస్తుంది. అంటే షాప్ విజిట్ చేసే వాళ్ళైతే కనుక మీకు చూసుకోవచ్చు ఏ సైజ్ సెట్ అవుతుంది ఏంటన్నది. కొరియర్స్ అయితే వాళ్ళు అయితే కనుక కొంచెం ఉన్నట్లు పెద్ద సైజే చూసి తీసుకోండి. అది మళ్ళీ రిటర్న్స్ అనేది ఏది ఉండదు, రిటర్న్స్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఏది ఉండదు. షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళకి కూడా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఏది అయితే ఉండదండి మన దగ్గర. ఇదండి వీటిలో డిజైన్స్ ఇవి. నెక్స్ట్ ఇదిగోండి మేడం ఇది ఇంకొక మోడల్.
ఓకే,
ఇదే దాదాపు అందరికీ కొంచెం పెద్ద సైజు, ఒక XXL size ఉన్న వాళ్ళ వరకు సరిపోయేటట్టే వస్తుందండి. ఇదంతా కూడా XL are XXL అనుకుని తీసుకోండి. ఇదండి వీటిలో కలర్స్ వచ్చేసి ఇవన్నీ కలర్స్. మీకు ఏ మోడల్ ఇప్పుడు చూసిన మోడల్స్ ఏదైనా తీసుకోండి, జస్ట్ 300 రూపీస్ పడుతుంది ఏదైనా ప్యూర్ cotton. ఇదండి, ఇది వచ్చేసి ఇంకొక వర్క్ మోడల్ ఇది.
వావ్, ఏదైనా 300.
ఇట్లా ఇంకా మీకు ఎన్ని పీసెస్ కావాలనేది మాకు వాట్సాప్లో మెన్షన్ చేశాను. నైటీస్ ఇన్ని పీసెస్ కావాలి అంటే మా దగ్గర ఉన్న కలర్స్ అన్ని మీకు పంపిస్తాము. సేమ్ అదే వర్క్ చూపించారు మాకు అదే వర్క్ కావాలంటే ఉండదు. ఇవన్నీ బండిల్కి వచ్చేసి 6 పీసెస్ వస్తాయండి. రీసేలర్స్ వాళ్ళైతే వెంటనే 6 పీసెస్ వేసేయండి అంటారు కదా, దానివల్ల మనకి బల్క్ టు బల్క్ వెళ్ళిపోతాయి. ఇదే మేడం,
ఇది కూడా బాగుందండి, ప్రింట్స్ చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా నెంబర్ 1 వస్తాయి మేడం. ఇవన్నీ ఇదంతా కూడా మనకి కంపెనీ ప్రోడక్ట్స్ మేడం.
ఓకే
ఇదిగోండి చూసారా, మీకు అన్నీ కూడా జూహీ కంపెనీ ఐటమ్ ఇది.
ఓకే
ఇవన్నిటి కూడా మనకి అదే కంపెనీ వస్తుంది. ఇదండి మేడం, ఇది ఇంకొక మోడల్. మీకు ఏదైనా జస్ట్ 300 రూపీస్ పడుతుంది. మీకు సేమ్ ఓన్లీ నైటీసే కావాలంటే కనుక కొరియర్ కష్టం అండి. ఏదైనా sarees కానీ లేదా టాప్స్ ఏవైనా తీసుకుని వాటితో కంబైన్ చేసి మీకు కొరియర్ చేస్తాము. ఓన్లీ టాప్స్ ఓన్లీ ఇవే పంపించాలంటే కష్టం కొరియర్స్కి.
ఓకే.